హాయ్ ఫ్రెండ్స్, మీకు ఒక ఇంట్రెస్టింగ్ ప్రశ్న. మీరు ఇప్పటి వరకు సంపాదించిన డబ్బు మొత్తం ఏం చేశారు? ఖర్చులకు వాడారా? పొదుపు చేశారా? పెట్టుబడి పెట్టారా? ఈరోజు ఒక అద్భుతమైన కథ చెప్తాను. ఇద్దరు స్నేహితులు ఒక స్థితిలోనే మొదలుపెట్టారు. కానీ పదేళ్ల తర్వాత ఒకరు కోటీశ్వరులు అయ్యారు, మరొకరు ఎప్పటికీ అప్పుల ఊబిలోనే ఉండిపోయారు. ఇంత తేడా ఎందుకు వచ్చిందో తెలుసుకోవాలనుందా? ఈ స్టోరీ మీ భవిష్యత్తు మార్చేంతటి శక్తి కలిగి ఉంటుంది. మీరు మీ ఫ్యూచర్ కోసం ఏమైనా ప్లాన్ చేస్తున్నారా? ఈ కథ చివరి వరకు వినండి, ఎందుకంటే మీరు చేసే చిన్న పొదుపులు మీ జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తాయో తెలుస్తుంది. ఈ కథలో రవి ఇంకా కిరణ్ అని ఇద్దరు స్నేహితులు ఉన్నారు. ఇద్దరు ఒకే కాలేజీ, ఒకే డిగ్రీ, ఒకే కంపెనీలో జాబ్ వచ్చింది. మొదటి జీతం ముప్పై వేలు. కిరణ్ ఏం చేశాడంటే, ఫస్ట్ జీతం వచ్చిన రోజే ఖరీదైన ఫోన్ ఇంకా బైక్ తీసుకున్నాడు. జీతం వచ్చిందని ఇంక లైఫ్ ఎంజాయ్ చేయాలి అని అనుకున్నాడు. ఇంకో పక్క రవి ఏం చేశాడంటే, తన పెద్దల దగ్గర పుస్తకాల్లో ఆర్థిక నిపుణులు దగ్గర నేర్చుకున్నట్లుగా తన జీతాన్ని మూడు భాగాలుగా విభజించాడు. ఫార్టీ పర్సెంట్ అవసరాల కొరకు, ఫార్టీ పర్సెంట్ పొదుపుకు, ట్వంటీ పర్సెంట్ పెట్టుబడులకు ప్లాన్ చేశాడు. ఈ ఒక్క అలవాటుతోనే పదేళ్లలో రవి కోటీశ్వరుడయ్యాడు. ఇదే కథలో తొలి మేలైన పాఠం. మీరు కిరణ్లా ఖర్చు చేస్తున్నారా లేక రవిలా ప్లాన్ చేస్తున్నారా? కొన్ని నెలల తర్వాత కిరణ్ తన జీతం పెరిగిన కొద్దీ ఖర్చు కూడా పెంచుకున్నాడు. ఈఎంఐ, క్రెడిట్ కార్డ్స్, వీకెండ్ పార్టీలు, ఖరీదైన బ్రాండెడ్ దుస్తులు. జీతం మొత్తం ఖర్చు అయ్యేది, పొదుపు సున్నా. ఇంకో పక్క రవి తన పొదుపులు, పెట్టుబడులు పెంచుకుంటూ వెళ్ళాడు. ప్రతి నెల ఐదు వేలు ఎస్ఐపిలో, మూడు వేలు స్టాక్స్లో పెట్టేవాడు. పదేళ్లలో ఇది ఎనభై లక్షలుగా పెరిగింది. ఇక్కడ మీరు ఒక పాయింట్ క్లియర్ అవ్వాలి. పెట్టుబడి త్వరగా మొదలు పెట్టండి. మీరు చిన్నగా పెట్టిన టైంతో అది పెద్దదవుతుంది. పదేళ్ల తర్వాత రవి రెండు కోట్లు సంపాదించాడు. కానీ కిరణ్ మాత్రం అప్పుల ఊబిలో మునిగిపోయాడు. ఇద్దరు ఒకే కంపెనీలో జాబ్, కానీ ఒకరు కోటీశ్వరులు, మరొకరు అప్పుల బాధలు. ఎందుకు? రవి ప్రస్తుతాన్ని మాత్రమే కాకుండా భవిష్యత్తును కూడా ప్లాన్ చేశాడు. కానీ కిరణ్ ఆలోచించకుండా ఖర్చు చేశాడు. మీరు ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకోవాలి. ఇంకా లేట్ అయ్యేలోపు పొదుపు అలవాట్లు పెట్టుకోవాలి. ఒకరోజు రవి ఇంకా కిరణ్ భేటీ అయ్యారు. కిరణ్, నా ఫైనాన్షియల్ లైఫ్ డిజాస్టర్ అవుతుంది, ఇప్పుడు నేనేం చేయాలి అని అన్నాడు. అప్పుడు రవి, ఇంకా ఆలస్యం కాలేదు, కానీ అలవాట్లు మార్చుకోవాలి. ఇక్కడ మూడు ముఖ్యమైన సూత్రాలు ఉన్నాయి. ఒకటి, అధిక ఆదాయం కంటే అధిక పొదుపు ముఖ్యం. మీరు ఎంత సంపాదించినా పొదుపు లేకపోతే అంతా వృధా.
కిరణ్ నెలకి లక్ష జీతం సంపాదించినా ఖర్చు పెరిగిపోతూనే ఉంది. రెండు, కాంపౌండింగ్ పవర్ని అర్థం చేసుకోండి. రవి నెలకు ఐదు వేలు మాత్రమే పెట్టుబడి పెట్టాడు. అది పదేళ్లలో ఎనభై లక్షలుగా మారింది. మూడు, అప్పుల్లో పడకండి. Credit cards, car loans, life style అప్పులు ఇవన్నీ మీ భవిష్యత్తును నాశనం చేస్తాయి. ఈఎంఐల కంటే పొదుపులకు ప్రాధాన్యత ఇవ్వండి. ఇప్పుడు మీరేం చేయాలి? మీరు రవిలా ఫైనాన్షియల్ ప్లాన్ చేస్తున్నారా లేక కిరణ్లా ఖర్చు పెడుతున్నారా? మీ ఆలోచన కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని ఫైనాన్షియల్ స్టోరీస్ మిస్ కాకూడదనుకుంటే Sampada Sutram ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.